హలో అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ pesarapappu charu. ఈ చారులోకి మంచిగా ఒక ఆమ్లెట్ కానీ లేదా దొండకాయ బెండకాయ ఫ్రై కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్కి టేస్ట్, హెల్దీ కూడా. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక చిన్న టీ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. అవి సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా పప్పు వేయించుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు water తీసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ నూనె, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు టమోటాలు, స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చి ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వరకు రానిస్తే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి పప్పు చాలా తొందరగా ఉడుకుతుంది. ఆవిరిపోయాక మూత తీసుకొని అందులో ఒక టీ స్పూన్ కల్లుప్పు, నేను కల్లుప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అండ్ పప్పు గుత్తితో ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత పెద్ద గ్లాస్తో రెండున్నర గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. పప్పుచారు అనేది కొంచెం నీళ్ళగా ఉంటే చాలా బాగుండిద్ది. ఈ పెసరపప్పు చారులో మనం కారం వేసుకోము, సో స్పైసీ అంతా పచ్చిమిర్చితోనే ఉంటుంది కాబట్టి స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు చాలా పోతే ఉప్పు వేసుకొని పప్పుచారును మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ ఇలా పొంగొచ్చేంత వరకు మరగనిస్తే సరిపోతుంది. ఇలా పప్పుచారు మరుగుతున్నప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ జీలకర్ర పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పుచారు బాగా మరిగిపోయింది కదా, దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర కొంచెం వేగాక నాలుగు నుంచి ఐదు వరకు చిన్నులపాయలని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అవి లైట్గా వేగాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఉల్లిపాయలు పూర్తిగా బ్రౌన్గా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గిపోతే సరిపోతుంది. అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత వీటిని పప్పుచారులో వేసుకోవాలి. అలాగే అందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. వీటిని ఒక్క వన్ మినిట్ జస్ట్ అలా పొంగొచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పప్పుచారులో మనం చింతపండు వేయము. తినేటప్పుడు ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి.